నువ్వు రాయివన్నాను, లేనే లేవన్నాను. మంజునాథ మంజునాథ దర్శించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు. లోకాల దొర కాదు దొంగవని చాటాను. మంజునాథ మంజునాథ నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శంకర శంకర హర హర శంకర మురహర భవహర శశిధర శుభకర జయ జయ శంభో జయ జయ చంద్రధరా జయ జయ శంభో జయ జయ గంగధరా.